Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చేసే రెసిపీ స్పెగటీ అండి. కావలసిన పదార్థాలు చూసేద్దాం. టమాటాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన వెల్లుల్లి. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు లీటర్ రెండు లీటర్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టి వాటర్ని మరిగించాలి. వాటర్ మరుగుతున్న అంతసేపు నేను ఒకటి చెప్పాలండి. చాలా డేస్ నుంచి నాకు ఒంట్లో సరిగా బాగోట్లేదండి. బ్యాక్ సైడ్ మెడ నొప్పి బాగా వస్తుంది కొద్దిగా వంగితేనే. అందుకే నేను వీడియోస్ తీయట్లేదు, రెస్ట్లో ఉంటున్నాను. ఇప్పటి నుంచి నా కంటిన్యూగా చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ వాటర్ మరిగిపోతున్నాయి కదా, ఇప్పుడు అందులో స్పెగటీ వేయాలి. ఇక్కడ నా కొడుకు వచ్చి పానకంలో పుడకలాగా నేను వేస్తాను మమ్మీ అని వేస్తున్నాడు. చూసారు కదా, వాడు ఏదో చేద్దాం అనుకున్నాడు, అక్కడ ఏదో అయిపోయింది. పాపం వాడికి రాలేదు. వాడి సాటిస్ఫాక్షన్ కోసమైనా నేనైనా అందామని చెప్పేసి అలా హ్యాండ్తో అంటుంటే చూసి నవ్వుతున్నాడు. ఈ స్పెగటీ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి దాన్ని మంచిగా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించాలి. ఇందులో వాటర్లో ఆయిల్ వేసాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా సాఫ్ట్గా ఉడుకుతాయి. కంపల్సరీ ఆయిల్ వేయాలి వాటర్లో. నేను ఫస్ట్ టైం చేశాను ఈ రెసిపీ. ఇక్కడ ఉడికిపోయిన పక్కన పెట్టేసి వాటర్ స్ట్రెయిన్ చేసి కొన్ని చల్లనీళ్ళు పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ టమాటో సాస్ ప్రిపేర్ చేసుకోవాలి. మనము జనరల్గా బయట దొరికే టమాటో సాసెస్ ఉంటాయి కదా, ఆ కెచప్ కాకుండా నేను home made butter sauce home made sauce add చేస్తున్నాను. అందుకే సాస్కి కావాల్సిన ప్రిపరేషన్ చేస్తున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకొని టమాటాలు ఒక మూడు టమాటాలు తీసుకున్నాను నేను. మూడు టమాటాలు తీసుకొని అలా ముక్కలు కట్ చేసుకొని చూసారు కదా, అలా ప్యాన్లో బోర్లించి పెట్టాలి. ఈలోపు ఇక్కడ చూడండి, స్పెగటీని నేను వాటర్ తీసేసి వాటర్ డ్రైన్ చేసి చల్ల వాటర్ పట్టి పక్కన పెట్టేశాను. చూసారు, అలా చల్ల వాటర్తో వాష్ చేస్తే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి సాఫ్ట్గా. ఇందాక బోర్లించాను కదా, ఇవి మూడు టమాటాలు, నేను రెండు అన్నాను కానీ మూడు తీసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా పెట్టాను, బోర్లించిన టమాటాలు స్ట్రైట్ చేసి ఇప్పుడు మూత పెట్టేసి వీటిని ఉడికించాలి. సిమ్లోనే ఉడికించాలి. ఎప్పటి వరకు అంటే అవి సాఫ్ట్గా అయిపోయి చూడండి అలా లాగితే టమాటో పుట్టు వచ్చేయాలి. అలా వచ్చేంత వరకు చేస్తే ఇప్పుడు దీన్ని మనము చల్లారనివ్వాలి. ఒక ప్యాన్లో వేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనిచ్చిన తర్వాత జార్లో వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసి దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే టొమాటో సాస్. మన జనరల్గా అందరు ఉడికిస్తారు, కాకపోతే నేను ఉడకనీయకుండా వాటర్లో ఉడికిస్తారు. నేను ఆయిల్ వేసి ఇలా ఉడికించాను.
వాటర్లో కాకుండా ఆయిల్లో ఉడికించాను. ఫైన్ పేస్ట్ అవుతుంది. చూసారు కదా, మొత్తం తొక్క ఊడొచ్చింది టమాటో నుంచి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇక్కడ నేను ఆయిల్ యాడ్ చేశాను, మర్చిపోయాను బటర్ యాడ్ చేయడము. మీరు బటర్ యాడ్ చేసుకోండి. బటర్ యాడ్ చేస్తే టేస్ట్ మాత్రం ఇంకా ఇంకా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక గార్లిక్ వేసాను. గార్లిక్ కొంచెం వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఇవి వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేయాలి కాబట్టి ఇక్కడే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి మీరు. నేను కావాల్సినంత సాల్ట్ ఇక్కడే యాడ్ చేసి మూత పెట్టేసి సిమ్లోనే వాటిని ఉడికించాను. గార్లిక్ కానీ ఉల్లిపాయలు కానీ చాలా చక్కగా ఉడకాలి. చూడండి, ఇక్కడ బటర్ యాడ్ చేశాను. అప్పుడు గుర్తొచ్చింది నాకు, అయ్యో నేను బటర్ యాడ్ చేయలేదని. సో ఇప్పుడు బటర్ యాడ్ చేశాను. బటర్ మీరు తప్పకుండా యాడ్ చేయండి, స్కిప్ చేయకండి. బటరు, క్రీమ్ ఇవి రెండు ఖచ్చితంగా ఉండాలి. చూడండి, ఫైన్ పేస్ట్ చేసుకున్నాను కదా ఉడికించిన టమాటోలు. ఇంకొంచెం మీరు వాటర్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ నేను చేయలేదు. ఇప్పుడు ఇది క్రీమ్ అండి. ఫస్ట్ వేసింది బట్టరు, హోమ్ మేడ్ బటర్, అందుకే వైట్గా ఉంది. ఇప్పుడు యాడ్ చేసింది హోమ్ మేడ్ క్రీము. ఇవి రెండు వేసేసాం కదా. ఇప్పుడు ఆయిల్ పైకి తేలి వచ్చేంత మట్టుకు దీన్ని ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి వస్తుంది కదా ఆయిల్, అప్పటి వరకు దీన్ని ఉడకనివ్వాలి. వేసిన వెంటనే స్పెగటీ వేయకూడదు, దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇందులోనే ఆరిగానో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు ఆరిగానో యాడ్ చేసేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి మీరు. బాగా కలుపుకొని సిమ్లోనే దీన్ని ఉడకనివ్వండి. సిమ్లోనే బాగా ఆయిల్ మొత్తం పైకి తేలాలి, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి ఈ సాస్ అంతా, గార్లిక్ ఆనియన్ అంతా. బయట బయటలో మీకు onion flavour, butter flavour, cream flavour, garlic flavour ఇవి ఖచ్చితంగా మీకు తెలుస్తాయండి. ఇందులో నేను ఏం యాడ్ చేయలేదు ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్. మీరు జస్ట్ సింపుల్గా ఇలా చేశాను. చూసారు కదా, ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు స్పెగటీ యాడ్ చేసేయాలి ఇందులో. ప్రతి బయటలో మీకు onion flavour, butter flavour, garlic flavour ఖచ్చితంగా ఈ త్రీ ఫ్లేవర్స్ మీకు తెలుస్తాయి. ఇంకా క్రీమ్ ఫ్లేవర్ కూడా. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సింపుల్ అండి, సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మీ ఇంట్లో బటర్ క్రీమ్ ఉంటే చాలు. ఇవి మాత్రం మస్ట్, ఇవి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, బటర్ కానీ క్రీమ్ కానీ. చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ అండ్ మ్యాచ్ కలిపేసేయాలి. కలిపేసి ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా, దానిలో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిపేసేయాలి. సాస్ మొత్తం ఈ స్పెగటీకి పట్టేసి పట్టేసేయాలి. ఉడకాలి కదా కొంచెము ఈ సాస్లో ఇవి. దీన్ని పట్టాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపేసి మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అలా ఉడకనివ్వండి.
స్పెగటీకి మొత్తం సాస్ అంతా పట్టేయాలి కదా, ఇంగ్రీడియంట్స్ అంతా. తర్వాత మీరు హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. తిన్న తర్వాత మీరు నాకు చెప్పండి అంతే. ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి. బ్యాచిలర్స్ బ్రదర్స్కి మాత్రం స్పెషల్గా ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరు చేసినాక మీకు టేస్ట్ నచ్చకపోతే మళ్ళీ వచ్చి కమెంట్ చేయండి. Thanks for watching. Take care. Bye bye. See you in next video.